Welcome to Tv8 Vizag. Anakapalli జిల్లా కేంద్రం. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాలో 275 కేజీలు అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పట్టుకోవడం చాలా అభినందించదగిన విషయమని ఆయన అన్నారు. చోడవరం సీఐ, ఎస్ఐలను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మాటలు మీకోసం. Thank you Tv8 Vizag, me MA Raju.
Anakapalli district Police Chodavaram police station లిమిట్స్లోనే ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది, ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. టోటల్ 275 కేజీస్ గాంజా మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది on the information of local police station. ఇందులో టోటల్ ఒక కార్ ఇంకా టూ పైలట్ బైక్స్ మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు అక్యూజ్ని మనం పట్టుకున్నాము. వాళ్ళ ముగ్గురు మాకవరం పంచాయతీ, ముంచింగిపుట్టు మండల్, ASR డిస్ట్రిక్ట్ నుంచి చెందిన వాళ్ళు. దాని తర్వాత మనకి బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా ఫర్దర్గానే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇంటర్మీడియరీ సోర్స్ మనకి సేమ్ వనగుమ్మ పంచాయతీ, ముంచింగిపుట్టు మండల్ నుంచి మనకి వచ్చింది. ఫర్దర్ ఇంటరోగేషన్లోనే మనకి ఏం తెలిసింది that A1 along with their team Chitrakonda వైపు వెళ్ళేసి ఒడిశా నుంచి అది అన్ని గాంజా ప్రొక్యూర్ చేసి వైజాగ్ వైపు తీసుకుని వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అది ఫార్వర్డ్ లింకేజ్లో ఒక జోధ్పూర్ సిటీ, రాజస్థాన్ స్టేట్ నుంచి కూడా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రెజెంట్లీ అతని అబ్స్కాండింగ్ ఉన్నారు. అతనే మనకి ఫార్వర్డ్ లింకేజ్. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు మల్కాన్గిరి నుంచి సోర్స్ చేసేసి ఇది రూట్ తీసుకుని ముంచింగ్పుట్, పాడేరు, 12th mile, కొన్నం, కొన్నం నుంచి చోడవరం, ఈ రూట్ నుంచి వైజాగ్ వైపు తీసుకుని అక్కడ నుంచి జోధ్పూర్కి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ప్లాన్. దీనికి సంబంధించి మనకి 275 kgs of ganja seize చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద సీజర్ మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే. So for this good work, I would like to appreciate the work of SDPO Anakapalli Shravani గారు, CI Chodavaram, SI Chodavaram and their entire team. ఇంకా ఈ కేసు మాధ్యమంతోనే మనం అందరికీ మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ చేసుకుంటున్నాము, ఈ గాంజాయి సంబంధించి మనకి ఇంకా విజిల్ అవేర్నెస్ పెంచాలి మన పబ్లిక్లోనే కూడా.